హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో మనకు నేడు డీసెట్కి సంబంధించి రెండేళ్ల డిఈడి కోర్సులో ప్రవేశానికి గాను DCET 2025ను ఆదివారం నిర్వహించనున్నారు. ఈసారి రికార్డు స్థాయిలో అంటే మనకు 43,615 మంది దరఖాస్తు అయితే చేసుకున్నారు. తెలుగు మీడియంలో మనకు 19,900 మంది, ఇంగ్లీష్ మీడియంలో 22,051 మంది, ఉర్దూలో మనకు 1,664 మంది పరీక్ష అయితే రాయనున్నారు. సో మనకు ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు ఎగ్జామ్స్ అయితే జరిగాయి. తెలుగు మధ్యాహ్నం మరియు 3 నుంచి 5 గంటల వరకు ఆంగ్ల పరీక్షలు, ఉర్దూ పరీక్షలు అయితే మనకు జరగనున్నాయి. సో ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా మన యొక్క శ్రీధర్ స్టడీస్ తరఫున all the best. So TG DCET ఎవరైతే రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best. Exams అందరూ కూడా బాగా రాయండి, ఓకేనా? వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. మరిన్ని తెలంగాణ DCET updates కొరకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ DCET update కొరకు మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.